నారాయణ వీళ్ళందరూ.
అంటే అప్పుడు రాజకీయాలు వేరు కదా సార్.
ఓకే, నేను అంటుంది ఏంటంటే, కానీ మీరు ఊహించగలరా మామూలుగా రాజశేఖర రెడ్డి సాక్షి ప్రారంభించమని చంద్రబాబును పిలుస్తాడని మీరు?
వాళ్ళిద్దరూ మంచి మిత్రులు. అవును. అంటే వాళ్ళిద్దరూ చాలా ప్రాణ స్నేహితులటండి.
అందుకనే అదొకటి.
తర్వాత ఏమైనా విభేదాలు రావచ్చు కానీ.
But by that time they are close rivals and of course you was opposition leader in ruling party.
హ్మ్.
చాలా చోట్ల అలా జరుగుతుంటుంది. ఇప్పుడు త్రిపురలో నేను మొన్న కూడా చెప్పాను మీకు, ముఖ్యమంత్రిగా ఇప్పుడున్న ఆయన కదా, ఇంతకుముందు ఆయన విప్లవ దేశ్ గుప్తా, ఆయన వచ్చిన తర్వాత పూర్తిగా మాణిక్ సర్కార్ ఇంటికి వెళ్ళి మీరు రావాలి, తప్పకుండా హాజరు కావాలని పిలిచి వచ్చారనమాట.
హ్మ్.
సో పెళ్ళిళ్ళు కనీసము మనం గాలి పీల్చుకోవడానికి కొంచెం ఖాళీ స్థలం ఉండాలన్నట్టే ఈ రాజకీయ చర్చలు వీటిలో మునిగి తేలిన తర్వాత మానవత్వము, మానవ సంబంధాలు, మంచి చెడకు కనీసము పెళ్ళిళ్ళు, శుభకార్యాలు లేకపోతే ఇట్లాంటి సందర్భాలైనా మినహాయించగలిగితే చాలా బాగుంటుంది. నిజానికి అలాంటి వాతావరణం ఉండాలి.
హ్మ్. అంటే ఏం లేదు సార్.
మీరు చూస్తారు కదా ఇద్దరు సినిమాలో ఎంజీఆర్ కరుణానిధి ఇద్దరు వెళ్ళి ఒక పెళ్ళిలో కూర్చొని పక్క పక్కన ఎలా Better rivals.
అవును. అవును.
So నిజంగా పిలిచి వాళ్ళిద్దరు వస్తే బాగానే ఉంటుంది. ఎప్పుడు ఇలా ఉంటాం ఎందుకు? యా రాజ్
ఏం లేదు సార్. అంటే లోకేష్ గారికి పంపించినప్పుడు సైకలాజికల్‌గా జగన్మోహన్ రెడ్డి గారి మీద షర్మిల గారు ఒక రకమైన కక్ష తీర్చుకుంటున్నారు. ఆయన కొద్దిగా ఇబ్బంది పెట్టే విధంగా. లేకపోతే లోకేష్‌కి అది ఎవరైనా ఊహించగలరా? ఆ రోజు క్రిస్మస్ రోజున గిఫ్ట్ పంపించడం. ఈ రోజు కూడా వెళ్ళి వాళ్ళిద్దరికి వీళ్ళు ఇచ్చినంత ప్రయారిటీ ఇచ్చి ఇంటికి వెళ్ళి పత్రికలు ఇస్తే ఇంకా ఆయన ఏంటి ఇది అన్నది ఇన్సైడ్ ఉంటుంది కదా సార్, ఎంత సీఎం అయినా.
ఇంకా ఎక్కువసేపు కూడా ఉండొచ్చు, ఇంకా ఎక్కువ ఫోటో సెషన్ కూడా వాళ్ళు పెట్టవచ్చు.
<laughs> అవును.
ఇవన్నీ జరుగుతాయా లేదా అనేది వాళ్ళ వ్యూహం మీదే ఆధారపడి ఉంటుంది. అలాగే ఆమెకున్న సందర్భం ఉంది, తప్పకుండా ఉంది.
జరిగే అవకాశం అయితే ఉంది కదండి.
అంటే ఎంబరాసింగ్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి అన్నది ఒకటి జరుగుతూ వస్తుంది. అంటే నేను నా పని ఏం చేస్తే నువ్వెందుకు ఎంబరాస్ అవుతావు అంటే అది పొలిటికల్ కాబట్టి అలాంటి పాసిబిలిటీ ఉంటుంది.
అవును. అవును. అంటే ఇది కుటుంబ వ్యవహారం కూడా కదా సార్.
నేనేం తోసిపుచ్చట్లేదు, అలాంటి అవకాశాలన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇంకా వివేకానంద రెడ్డి వెళ్ళి మంత్రివర్గంలో చేరి ఆమె మీద పోటీ చేసిన దానికంటే ఏముంటుంది చెప్పండి.
అవును.
అలాగే డాక్టర్ సునీత కూడా వీళ్ళందరి దగ్గరికి వెళ్ళారు, ఒకరి మీద ఒకరు తీవ్రంగా హత్యలకు సంబంధించిన ఆరోపణలే చేసుకున్నారు.
అవును.
ఇంకా అంతకంటే ఆ కుటుంబంలో ఇంకా భయంకరమైన దూరాలు ఏముంటాయండి. So they have seen the climax of it. ఇది నిజానికి కొంత శుభ సూచనగా ఇప్పుడు వస్తున్నటువంటి ఒక పరిస్థితి. దీన్ని మరి ఎలా ముగిస్తారు, ఎలాంటి మీడియాకి ఎలాంటి మేత అందిస్తారో మనం చూడాలి.
మరొక విషయానికి వస్తే సార్, చంద్రబాబు అవినీతిలో పవన్కి భాగస్వామ్యం ఉంది అని డైరెక్ట్గా ఈయన మాట్లాడిన నేపథ్యం, ఈయన దత్తపుత్రుడు లేకపోతే ఈయన ఏదో ప్యాకేజ్ స్టారు అన్నాడు. ఇప్పుడు అవినీతిలోనే ఆయన 14 నుంచి 19 వరకు చేసిన అవినీతిలో ఈయనకి భాగస్వామ్యం ఉందని డైరెక్ట్గా హిట్ చేయడం, అది రాజకీయపరమైన విమర్శ.
అంటే మోర్ ఆయన వాడింది ఏంటంటే మీరు బలపరిచి కలిసి ఎన్నికలకు వెళ్ళారు కాబట్టి, మీ ప్రభుత్వం కాబట్టి మీరు కూడా అందులో భాగస్వామి ఆ కూటమిలో, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కాబట్టి మీకు కూడా భాగం ఉన్నట్టే భావించాలని అన్నది ఒకటి. ఇంకా రెండో ఆరోపణ ఉంది కదా, ఈ సోకాళ్ళు ప్యాకేజీ ఎప్పుడు దత్తపుత్రుడు, దత్తత తీసుకునే వాళ్ళు ఎవరు తీసుకుంటారు? ఆస్తిపాస్తులు ఎక్కువ ఉన్న వాళ్ళే తీసుకుంటారు ఆ దత్తపుత్రుడు కొంత ఇవ్వడానికే.
అసలు ఒరిజినల్ పుత్రుడు ఉండగా మళ్ళీ ఆయన పుత్రుడు ఎందుకు?
ఒరిజినల్ పుత్రుడు దత్తపుత్రుడు తీసుకుంటారంటే. కాబట్టి జగన్ ఉద్దేశం అయితే ఆరోపణ చేయటం, అందులో ఇంకా వేరే శశభిషలు ఏం లేవు.
అంటే ఇది కూడా రెచ్చగొట్టడమే కదా సార్?
పవన్ కళ్యాణ్ ఎప్పుడు నా మీద అంటున్నాడు, వాస్తవానికి చంద్రబాబు ఇంత అవినీతి చేశాడు, ఈ కేసులు కొన్ని కోర్టులకు కూడా వచ్చి అరెస్ట్ చేశారు కదా మొన్ననే, దీంట్లో మీకు కూడా భాగం ఉంది అనేది ఇక్కడ పెద్ద ఆరోపణ.
హ్మ్.
అయితే టీడీపీ వాళ్ళు ఏమంటారంటే అసలు ఆయన ఏమి కోర్టు ఏదో నిరూపించినట్టే మాట్లాడుతున్నాడు జగన్, అదేమి కాలేదు.
అవును.
వాళ్ళు మళ్ళీ వెంటనే మీరు 16 నెలలు ఉన్నారు ఇదంతా తీస్తారు. ఒకటండి, రాబోయే ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ మీద తీవ్రాతి తీవ్రమైన దాడి చేస్తాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
మొన్న మనం చర్చించినట్టు ఆ రోజు జనం చాలా ఎక్కువగా దాన్ని చూసి బలపరిచారు కదా. ఆ పెళ్ళిళ్ళు వాటి మీద చేసిన మొట్టమొదటి సభలోనే ఎన్నికల ప్రసంగం అంత తీవ్ర స్థాయిలో ఆయన చేశాడు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా అవినీతి, అది వ్యక్తిగతమైన ఆరోపణలు అయితే ఇప్పుడు అవినీతి దీంట్లో కూడా నీకు భాగం ఉంది.
హ్మ్.
అంటే చంద్రబాబు చేసిన తప్పులన్నిటికీ నువ్వు సమాన భాగస్వామివి అనే ఒక మాట తీసుకురాబోతున్నాడు. అది జరుగుతుంది, మళ్ళీ ఆయన కూడా తిప్పి కొడతాడు కదా.
అంటే అవును. అంటే 2014లో ఈయన బయట నుంచి మద్దతు ఇచ్చారు తప్పించి గవర్నమెంట్లో లేరు, ఎటువంటి పదవులు ఆశించలేరు, పోటీ కూడా లేదు. అది కూడా బీజేపీ త్రూ ద్వారా ఆయనకి వెళ్ళారు.
అవును,
వెళ్ళడం అన్నది బీజేపీ. అసలు ఒరిజినల్గా చంద్రబాబు నాయుడు గారు ఈయన ఏదో కూర్చుండి మేము జనసేన పోటీ చేస్తాము టీడీపీకని ఆయన ఎప్పుడూ చెప్పలేదు. ఆయన చెప్పింది బీజేపీతో కలిసి ఇది వెళ్తున్నారు కాబట్టి ఆ కూటమిని గెలిపించండి అన్నది ఆయన ప్రధానంగా దార్శనం. దాన్ని అందులో జరిగిన అవినీతికి లింక్ పెట్టి మాట్లాడడం అంటే దీనికి మళ్ళీ కౌంటర్ ఉంటుందిగా.
తప్పకుండా ఉంటుంది. కాకినాడకు సాయంత్రం వెళ్తున్నట్టున్నారు పవన్ కళ్యాణ్, వాయిదా వేసుకున్నారు.
సాయంత్రం వెళ్తున్నారు.
మీరు ఒకటి గుర్తించాలి, జనసేన తెలుగుదేశాన్ని బలపరచడం తనకు అతిపెద్ద సవాలు అనేది వైసీపీ జగన్ యొక్క అంచనా. దాన్ని బ్రేక్ చేయడానికి లేదా దాని మీద తన దాడి చేయడానికి ఆయన అన్ని అస్త్రాలు ఉపయోగిస్తారు. గతంలో కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే అన్నారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు భాగస్వామి. మీరు అన్నది నిజమే. ఇప్పుడు ఉదాహరణకు బీజేపీ తెలుగుదేశం మీద చాలా విమర్శలు చేసేది. మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా అంటే మాదేముంది, మేము సహాయకంగా ఉన్నాము, ప్రభుత్వం చంద్రబాబుదే కదా అన్నట్టు వాళ్ళు అనేవాళ్ళు. అలాగే మనము మీరు మిశ్రమ ప్రభుత్వంలో ఉన్నారు కదా, కేంద్రంలో ఉండి ఎందుకు మాకు ప్రత్యేక హోదా ఇట్లాంటివి తేలేదని చంద్రబాబుని అడిగినప్పుడు నాదే ఉంది, అది బీజేపీ ప్రభుత్వం కదా అని 3 ఏళ్ళు ఉండి ఆయన బయటకు వచ్చాడు. 3 ఏళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ కూడా దాదాపు చంద్రబాబు నుంచి బయటకు వచ్చాడు. సో అంతకుముందు జరిగిన దాంట్లో వాటా ఉంది అని పైగా తీసుకున్నారనే కదా. ఇంకా పాత్ర కూడా వర్మ ఆర్జీవి సినిమాలో ఆ పాత్ర పెట్టబట్టే కదా ఇప్పుడు వివాదాస్పదమైన ఆ బిట్ ఏది అంటే ఇదే, నేను నీకు ఆకర్షణీయమైన ప్యాకేజ్ ఇస్తాను అని చంద్రబాబు చెప్పడమే ఆ సీన్.
అవును
తొలగించమని చాలా అభ్యంతరకరంగా మారి ఇప్పటివరకు ఇంత ఉద్రిక్తతకు దారితీసిన సీన్. సో అదే చెప్తున్నాడు, దాదాపు వ్యూహంలో డైలాగే జగన్మోహన్ రెడ్డి ప్రసంగంలో ప్రతిధ్వనిస్తున్నటువంటి ఆరోపణ.
సార్. ఇంకోటి కుటుంబాల మధ్య చిచ్చు అని చెప్పి ఇందాక చంద్రబాబు నాయుడు మనం ప్రస్తావించుకున్నాం. సో ఈ ఎన్నికల సమయంలో వైఎస్ అభిమానులు ఖచ్చితంగా చాలామంది ఉన్నారు.
రాజశేఖర రెడ్డి గారు అంటే. ఇలాంటి టైంలో మా కుటుంబాల మధ్య చిచ్చు పెడుతున్నారు, అదేదో తెలుగుదేశం పార్టీయో లేకపోతే జనసేన పెడుతున్నట్లుగా ఈయన ప్రొజెక్ట్ చేస్తున్నారు. సో ఇది జనాలు నమ్మే పరిస్థితి ఉంటుందా ఇప్పుడున్న సిచ్యువేషన్లో?
ఆయన్ను నమ్మేవాళ్ళు నమ్ముతారు, ఈయన నమ్మేవాళ్ళు వీళ్ళు అదేం లేదు ఇదంతా కల్పితమని నమ్ముతారు. నమ్మడం నమ్మకపోవటం అనేది అసలు ఆ మనిషి మీద, ఓట్ల మీద
అంటే ఆ ఎఫెక్ట్ పడుతుందా అని ఓట్ల పైన?
తప్పకుండా. అంటే చంద్రబాబు రాకూడదు ఏదేమైనా అని భావించే వాళ్ళు ఒక సెక్షన్ ఉంటారు, జగనే ఉండాలి తప్పకుండా అనేవాళ్ళు ఉంటారు, లేదా జగన్ ఉండకూడదని భావించే వాళ్ళు ఉంటారు. దాన్ని బట్టి వాళ్ళు దీన్ని తీసుకుంటారు. కానీ కేవలం సెంటిమెంట్తోనే వేసే పరిస్థితి ఏమి ఉండదు. ఇప్పుడు మీరు ఈ మాట అన్న ప్రతిసారి మీడియాలో కానీ రాజకీయాల్లో కానీ వివేకానంద రెడ్డి హత్య వీటన్నిటినీ కూడా ప్రస్తావిస్తున్నారు.
అవును
మరి అంత జరిగితే ఏం చేశారు, దాన్ని ఎలా విచారణ చేశారా, నిజం తీశారా, వాళ్ళతోనే కలిసి ఎందుకున్నారు, అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడారు, ఇలాంటి ప్రశ్నలన్నీ వేశారు. సో యుద్ధంలో ఎవరి అస్త్రాలు వాళ్ళకు ఉన్నట్టుగా తప్పకుండా ఆయన సెంటిమెంట్ రెచ్చగొట్టడానికి ఎవరు చేసే పని వాళ్ళు చేస్తారు. కాకపోతే ఒకటే, ఇప్పటివరకు ఆ అంశం స్పృశించని జగన్మోహన్ రెడ్డి ఇక మీద దాన్ని కూడా ఒక పెద్ద ఎత్తున చేసి షర్మిల కాంగ్రెస్లోకి వెళ్ళడం ఇదంతా రాజకీయం కాదు, ఇది ఒక పెద్ద కుతంత్రం, నన్ను గద్దె దించడానికి నన్ను ఓడించడానికి చంద్రబాబు నాయుడు తెర వెనక ఉండి ఆడిస్తున్నటువంటి కుతంత్రమే ఇది అని తన ఓటర్లకు తన అభిమానులకు చెప్పడానికి ఒక పెద్ద ప్రయత్నం చేస్తాడు. అది జరుగుతుంది.
సార్ మరొక అంశం, చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా రెడీ చేసుకుంటున్నారట ఏ రకంగా వెళ్ళాలని. ఈరోజు బీసీ మంత్రం అని చెప్పి మరొక కార్యక్రమం ఒకటి పెట్టారు.
అవును, జయహో బీసీ.
అయితే పవన్ కళ్యాణ్ గారు మొన్నే 3 రోజులు కాకినాడలో ఆయన మకాం వేశారు. నియోజకవర్గాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఏ రకంగా ఎవరు అభ్యర్థులు ఉంటే బాగుంటుందన్నారు చర్చ. మళ్ళీ అదే తూర్పుగోదావరి కాకినాడకి పవన్ కళ్యాణ్ గారు ప్రయాణం, కాకినాడ, రాజమండ్రి ఈ ప్రాంతాల్లో ఇంకా ఫైనల్ లిస్ట్ సిద్ధం చేయడానికి సర్వం సిద్ధమైందట. ఫోకస్ అంతా దాని మీదేనా?
That is true. గోదావరి జిల్లాలో ఎక్కువ ఫోకస్, అందులో తూర్పుగోదావరి మరీ పర్టికులర్గా దాని మీదే ఫోకస్ ఉంటుంది. అక్కడే ఆయన మకాం చేస్తాడు. పైగా వాళ్ళు ముఖ్య నాయకులందరూ రాజమండ్రి చుట్టుపక్కల కూడా పోటీ చేస్తున్నారు.
అవును,
ఇంకొకటి, ఎక్కడ కాస్త తను వెనకబడినా తెలుగుదేశం పార్టీ లాంటి పెద్ద పార్టీ, చంద్రబాబు నాయుడు లాంటి చాణక్యుడు మింగేస్తాడు అనే ఒక
ఆ భయం కూడా ఉందా?
చెప్పలేని ఒక వాస్తవికత పవన్ కళ్యాణ్కి తెలుసు. ఇప్పుడు ఎవరెవరితో కలిసినా వాళ్ళెవరో వీళ్ళెవరో పూర్వాశ్రమంలో ఎవరికి ఎవరు తెలియని వాళ్ళు కాదు కదా.
ఓకే.
కాబట్టి తెలుగుదేశం ముందు జనసేనను ఒక వయబుల్ పొలిటికల్ పార్టీగా నిలబెట్టుకోవాలి అంటే, వీలైతే బీజేపీని కూడా తెచ్చుకోవాలి అంటే, తనకంటూ నిలబడే అభ్యర్థులు, తన కార్యకర్తలు ఒక విధంగా 40 ఏళ్ళ అధికారంలో, 40 ఏళ్ళు మనుగడలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఇందులో సగం రోజులు అధికారంలో ఉంది. దాంతో పవన్ కళ్యాణ్ పార్టీ ఆయన ఇంకా సంవత్సరాలు అయితే 15 ఏళ్ళు అయ్యాయి, కానీ దాని రూపురేఖలు ఇంకా అంత స్పష్టం కాదు కదా. పైగా ఇంతవరకు అధికారంలోకి రావటము లేకపోతే పదవులు రావటం కూడా వాళ్ళకేం తెలియదు. కాబట్టి ఆయన చాలా పెనుగులాడుతున్నాడు అదృశ్యంగా లోపల. పవన్ కళ్యాణ్ తన పార్టీని నిలబెట్టుకోవడానికి, తనకు నమ్మదగిన బలమైన నాయకులు సమకూర్చుకోవడానికి ఆయన విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు మీరు చూస్తే పవన్ అంటే ఆయన కదిలాడంటేనే కెమెరాలు వచ్చి ఇవన్నీ ఉండేవి.
అవును.
ఆయన ఇప్పటికి 15 రోజుల నుంచి గోదావరిలో ఉన్నాడు. మీరు ఒక్క ఫోటో చూపించండి.
ఎస్, అవును.
So he's doing underground work in the sense ఆయన లోపల చేసుకుంటూ పోతున్నాడు. ఆయన అది బిహైండ్ the screen అంటారే.
అది అది మంచి మంచి పరిణామమేనండి పార్టీకి.
అంటే పార్టీ మీద శ్రద్ధ పెట్టి నిజంగా అన్ని వివరాలు తెలుసుకొని ఒక పద్ధతిలో వెళ్తే మంచిదే. రాజకీయంగా బీజేపీతో వెళ్ళడమో లేదా ఇంకోటో మంచిదా కాదంటే అది ఆయన విధానం. బట్ ఏపీ కాంటెక్స్లో ఇవన్నీ చేసి నేను బీజేపీ మోదీ గారికి విధేయుని లేకపోతే ఏదేమైనా చంద్రబాబే అన్నది దాని మీద అవతల నుంచి ఇంత చేసింది ఎందుకు, ఇంత చేసి వాళ్ళని కట్టబెట్టడానికా, ఇంత చేసి వాళ్ళని అధికారంలోకి తేవడానికా అని వాళ్ళు దాడి చేస్తారు.
అవును
అందుకే మీరు చూస్తే మీరు తరచూ చర్చిస్తున్నారు కదా, కాపు నాయకుల్లో, కాపు సమ్మేళనాల్లో, శిబిరాల్లో ఈ ప్రశ్న తరచూ వస్తుంది.
అవును,
అందుకని ఇప్పటికి కూడా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేయాలని ఒక ఆ ఎమ్మెల్సీగా చేరిన వంశీకృష్ణ అంటాడు, ఒక హరిరామ జోగయ్య అంటాడు, ఇంకొక ఆయన అంటాడు. అందుకని పవన్ ముఖ్యమంత్రి అనే ఆశ ఇంకా అలా సజీవంగా ఉంచుతున్నారు.
సజీవంగా ఉంచారు.
అది దాన్ని పూర్తిగా వాళ్ళు మూసిపెట్టట్లా. ఎందుకు అంటే ఏమో ఎన్నికల్లో బలాబలాలు ఎలా ఉంటాయో, తెలుగుదేశానికి ఎన్ని వస్తాయో, మన మీద ఆధారపడే పరిస్థితి టీడీపీకి వస్తే అప్పుడు తప్పకుండా మనం బార్గెయిన్ చేస్తాం కదా, ఇది వాళ్ళ ఆలోచన
సీట్లు ఇచ్చిన తర్వాత ఇవన్నీ క్లారిటీ వచ్చేస్తాయి కదండి. అవును. సో వీళ్ళకి ఇచ్చిన సీట్లు గెలిచిన స్థానాలు పెట్టి ఉంటుంది.
అంతే. It's all ఫైనల్గా అంతే.
సో అసలు ఎన్ని సీట్లు ఇవ్వాలి, పొత్తు
నెంబర్ గేమ్ అంటారు కదా, నెంబర్ గేమ్ అంతే ఫైనల్గా.
అసలు సీట్లు ఎన్ని ఇవ్వాలి, పొత్తుల్లో ఏ రకంగా వెళ్ళాలంటే బీజేపీ నుంచి గ్రీన్ సిగ్నల్ ఎస్ నో వచ్చినంత వరకు ఇవి తేలవు.
లేదు, వీళ్ళ ఇద్దరి మధ్య సిగ్నల్స్ బాగానే ఉన్నాయి, ఆ థర్డ్ సిగ్నల్ ఇంకా రావట్లేదనే తప్ప అది ప్రకటించట్లేదు.
అంటే ప్రకటించలేకపోతున్నారు కదా సార్, ఎవరు అభ్యర్థులు అన్నది ఆయన అప్పుడే సెకండ్ లిస్ట్ కూడా వదిలేరు, వీళ్ళు ఇంకా స్టార్ట్ చేయలేదు.
అవును, సెకండ్ లిస్ట్ అంటే ఓకే, అంతేగా, వదిలినట్టే లెక్క. అది మారనివన్నీ యాజ్ it ఈజ్గా కొనసాగుతాయని అర్థం. అందుకనే జగన్ వ్యూహము ముందుగా తను ప్రకటించేసేయాలని, వాళ్ళందరూ రియాక్షన్ ఇచ్చే విధంగా ఉండాలి తప్ప వాళ్ళది వచ్చాక తను ఇవ్వటం కాదు, తనది వచ్చాక వాళ్ళు ఇవ్వాలి. వాళ్ళని ఒక్కసారిగా వాళ్ళు టేకన్ ఆ బ్యాక్ లాగా ఒకసారిగా వాళ్ళని తన లిస్టుతో స్టన్ చేయాలి.
అధికారంలో ఉన్నాడు కాబట్టి.
అదే అలాంటి కోరికలు, పెద్ద పెద్ద కోరికలు ఆయనకున్నాయి. కొన్ని ఆయనకున్న సమస్యలు ఆయనకున్నాయి. ఇప్పుడు విజయవాడలో రంగా సీటు ఉందనుకోండి, రాధ, ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాసుని తెచ్చి సెంట్రల్ సీట్లోకి ఈయన్ని మార్చారు, మల్లాది విష్ణు సీట్లోకి.
అవును.
కాబట్టి అక్కడ ఒక సీటు ఖాళీ పెడుతున్నారు.
అలాగే ముద్రగడ కోసం ఇట్లాంటివన్నీ చేస్తున్నారు.
రాధాకి లైన్ క్లియర్ అయిపోయినట్టే అనుకోవచ్చండి?
దాదాపు అనుకోవచ్చు, ఇంకా అనుకోవచ్చు ఈ మార్పులు వీటన్నింటిని బట్టి చూస్తే. యా,
సో ఎక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంటుంది ఈ మార్పుల నేపథ్యంలో?
ఇప్పుడు విజయవాడ ఈస్ట్ ఇప్పుడు అనేది మరి చూడాలి ఇంక మనం. ఈస్ట్ వెస్ట్లో, ఈస్ట్లో చేసే ఛాన్స్ ఎక్కువ. వాళ్ళు ఇవ్వాలి కదా, ఇంకా తుది ఇది రావాలి కదా. పైగా ఆయన ఇంతవరకు వైసీపీ నాయకులను కలుసుకొని, ముఖ్య నాయకులను కలుసుకొని అదేం జరగలేదు.
అవును.
బయట ఊహాగానాలు తప్ప ఒక క్రమ పద్ధతిలో అంటే లోపల కలుసుకొని కొడాలి నాని కలిసి ఉండొచ్చు, కానీ ఆ సలహాదారులు, వ్యూహకర్తలు ఇలాంటి వాళ్ళని కలిసి కనీసం సిగ్నల్ ఇవ్వాల్సిన ఒకటి కూడా ఉంది.
అంటే రాధాకి ఈస్ట్లో కూడా చాలా బలం అని అంటారు.
అంటే ఫస్ట్ ఆయన ఇదివరకు అక్కడే ఉన్నాడు కదా, ఆయన ఉండేది కూడా ఈస్టే.
అవును.
అదే వెస్ట్ మామూలుగా కొంచెం కమ్యూనిస్టులు, తెలుగుదేశం మైనార్టీ క్యాండిడేట్లు ఉండేవాళ్ళు. తర్వాత అది మూడైంది, ఆ మార్పులు చేర్పులు అన్నీ వచ్చాయి. సో
సో ఏదైనప్పటికీ కూడా ఒక బిగ్ వారే.
చాలా పెద్దవారు జరుగుతుంది నిజంగా మన మీడియాలో. లేదా ఇప్పుడు కేశినేని నాని ఆయన తమ్ముడు వెళ్ళి తిరువూరులో ఎంత తీవ్రంగా కొట్టుకున్నారంటే అది ఫోకస్ కదా, అది కూడా ముఖ్యమైనది కదా.
అవును, అదో పెద్ద పంచాయతీ.
తెలుగుదేశంలో సమస్యలు ఏ విధంగా ఉన్నాయి అని మనం చెప్పడానికి కొట్టుకున్నారు.
అవును, రక్తాలు వచ్చేలా కొట్టుకున్నారు,
పోలీసులు కూడా జోకి వాళ్ళకు కూడా ఏదో తగిలే అంటున్నారు.
వాళ్ళకి తలలు పగిలినాయి.
కొన్ని చోట్ల అలాంటి సమస్యలు తెలుగుదేశానికి కూడా ఉన్నాయి తీవ్రమైనవి. అది ఇప్పుడు కేశినేని నాని అంటే ఎంపీ సీటు, అలాగే టీడీపీ పొలిట్ బ్యూరో మెంబర్గా ఉన్న ఉమామహేశ్వరరావు, ఇంకో ఉమామహేశ్వరరావు, ఆయనకు ఈయనకు మధ్యలో కోల్డ్ వార్ బహిరంగంగా జరుగుతున్నది, అది ఎప్పుడూ ఆగింది లేదు.
అవును
దేవినేని ఉమామహేశ్వరరావు ఏమో కొంచెం లోకీలో ఆయన తన పని ఏదో తను చేసిపోతున్నాడు.
అవును, ఆయన కొద్దిగా నెమ్మదస్తుడు.
ఇవన్నీ చంద్రబాబు ఎలా సర్దుబాటు చేస్తాడు? అలాగే లోకేష్ కోరుతున్నట్టుగా యూత్కు కొంచెం ప్రాతినిధ్యం పెంచాలంటే పెద్దవాళ్ళని ఎవరిని మార్చాలి?
యూత్ని ప్రాధాన్యపడితే సీనియర్లకు కోపం.
ఇప్పుడు వైసీపీలో నుంచి ఒక 10 మందిని తీసుకున్నారు అనుకుందాం, వీళ్ళందరికీ టికెట్లు ఇస్తే అంతకుముందు అక్కడ ఉన్న వాళ్ళు ఏం కావాలి నెల్లూరు జిల్లా లాంటి చోట? సో చంద్రమోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు, 60-70 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. వాళ్ళే ఉంటే మాకెక్కడా అని కొంతమంది పెనుగులాడుతున్నారు. ఇవన్నీ జరుగుతాయి.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారిది ఒక రకమైన టెన్షన్, ఏంటి ఇంతమంది కలిసి వస్తున్నారు, ఏమవుతుంది, పాజిటివా నెగిటివా అని. మరొక వైపు పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీలో అడుగు పెట్టాలి, ఈస్ట్ వెస్ట్ కైవసం చేసుకోవాలని ఆయన వ్యూహం. మరి చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ ఇంకోసారి నేను సీఎం అవ్వాలని ఈయన పట్టుదల. సో ఇలాంటి పరిస్థితుల్లో రూట్ మ్యాప్లు సిద్ధమైనవి అంటారా? ఎవరికెవరు రూట్ మ్యాప్ ఇవ్వాలి?
మ్యాప్ డెస్టినేషన్ క్లియర్గా ఉంది, మ్యాప్ క్లియర్గా లేదు.
<laughs> ఓకే.
డెస్టినేషను కుర్చీ. ఇప్పుడు అమర్నాథ్ ఉన్నాడండి, పవన్ కళ్యాణ్ మీద మాట్లాడుతూ ఒంటికాలతో లేచేవాడు తరచు.
అవును,
ఇప్పుడు ఆయనకే సీటు పక్కన పెట్టేశారు కదా, డ్రాప్ చేసాడు, ఆయన కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు.
నేను కన్నీళ్ళు కూడా పెట్టుకున్నాడు ఆయన.
అంతకుముందు ఏ స్థాయిలో ఆయన మాట్లాడేవాడు. సో రాజకీయాల్లో పార్టీలు వాటి గెలుపోటములు, వాళ్ళ అంచనాలు, సోషల్ ఈక్వేషన్స్ చాలా చూస్తారు. ఇప్పుడు ఏ నాయకుడు కూడా ఆ రోజు ఆ రోజు మనం చెప్పలేం. మాకు తరచూ మాలాంటి వాళ్లకు ఆ ఎదురుగా ఉన్న ఆయన ఏ పార్టీ నుంచి మాట్లాడుతున్నాడో సందేహం వస్తూ ఉంటుంది అనమాట. సో అది నిజంగా జరుగుతూ ఉంటుంది.
ఓకే,
అది బీఆర్ఎస్ కాంగ్రెస్ లేదా బీజేపీ మధ్యలో జరిగింది, అక్కడ జరిగింది. కాబట్టి మనం మళ్ళీ అడ్రస్లు who is who అనేది మార్చే పరిస్థితి కూడా వస్తుంది.
రైట్ సార్, చూద్దాం మరి ఏం జరుగుతుందో. అన్నా చెల్లెలు వారు ఈ ఎన్నికలు ఎలా ఉండబోతున్నది, అలాగే ప్రతిపక్షాల అధికార పార్టీ మధ్య ఎలాంటి యుద్ధం మొదలవుతుందో, మరి ఎవరి వ్యూహాలు ఎవరి ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయన్నది చూడాల్సి ఉంది. Thank you so much అండి రవి గారు.
Thank you.
ఇది frankly with Telakapalli. Stay tuned to 99 News.